రాజకీయాల్లో లీడర్స్ అంటే తాత పేరు చెప్పుకొని తండ్రి పేరు చెప్పుకొని వచ్చి రాజకీయం చేయాలనుకునే వాళ్ళు రాజకీయాల్లో ఎక్కువ రోజులు ఇమ్మలేరు. అలాంటి వాళ్ళు రాజకీయాల్లో సక్సెస్ అయినట్టుగా కూడా మన చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. ఒక నాయకుడు ప్రజల మధ్యలో నుంచి, కార్యకర్తల మధ్యలో నుంచి పుట్టుకొస్తే అలాంటి నాయకుడికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అంటానికి మన మధ్యలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆ కోవాలోనే నారా లోకేష్ గారు రాజకీయాల్లోకి వచ్చే ముందే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడాలి, వాళ్ళ ప్రమాద బీమా కల్పించాలని చెప్పి రెండు వేల పద్నాలుగులో అరవై లక్షల మంది తెలుగుదేశం పార్టీ సభ్యులకి ప్రమాద బీమాను కల్పిస్తూ ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తూ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు లోకేష్ గారు. రెండో చారిత్రాత్మక నిర్ణయం ఏంటంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీ ద్వారా అన్నా క్యాంటీన్ స్థాపించి అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం కడుపు నిండా పెట్టాలని చెప్పి ఒక అద్భుతమైన చారిత్రాత్మక నిర్ణయంగా నిలిచిపోయింది అది. రెండు వేల పద్నాలుగులో భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీకి కూడా అరవై లక్షల మంది సభ్యత్వాలు లేవు. ఆనాడు లోకేష్ గారి నాయకత్వంలో అరవై లక్షల మంది సభ్యత్వాలు ఆ రోజు అయ్యాయి. ఈ రోజు మళ్ళీ అదే లోకేష్ గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే అభ్యర్థులు, కార్యకర్తల ప్రోద్బలంతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి కోటి మంది పైగా సభ్యత్వాలు వచ్చాయి. అంటే లోకేష్ గారి నాయకత్వం ఎంత బలంగా ఉంది తెలుగుదేశం పార్టీలో అంటానికి ఇది మంచి ఉదాహరణ. ఎందుకంటే లోకేష్ గారు ప్రజల మధ్యలో నుంచి వచ్చిన నాయకుడు, కార్యకర్తల మధ్యలో నుంచి వచ్చిన నాయకుడు. యువగళం పాదయాత్ర ద్వారా పేద ప్రజలు ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చిన ఆయన ఒక మంత్రిగా ఉన్నా సరే ప్రతిరోజు కూడా ప్రజా దర్బారు పెడుతూ ప్రజల కష్టాలు తీరుస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ఈరోజు ప్రజలు చేరువుగా ఉన్నారు. అలాంటి నాయకుల్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలి, అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు లోకేష్ గారి జర్నీ చూసిన తర్వాత నాకు ఈ మాటలన్నీ వాస్తవాలని చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆయన జర్నీ దగ్గర నుంచి చూస్తున్నాను, రెండు వేల తొమ్మిది నుంచి ఆయన జర్నీ చూస్తున్నాను. ఆయన ఏ రకంగా తెలుగుదేశం పార్టీ బ్యాక్ ఎండ్ లో పనిచేశారు, తండ్రికి ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉన్నారు, అదే విధంగా తండ్రి కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రకంగా తండ్రిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ప్రజల మధ్యలోకి వచ్చి యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువయ్యి తండ్రిని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద ఏ రకంగా కూర్చోబెట్టాడు. ఇవన్నీ చూస్తుంటే కనుక ఒక నాయకుడు అనేవాడు ఎలా ఎమర్జ్ అవ్వాలి అంటానికి లోకేష్ గారు బెస్ట్ ఎగ్జాంపుల్ అనిపించింది. అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. జై హింద్.